Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి బోడ కాకరకాయ చేను సాగు చూద్దామని వచ్చినాం అనమాట. ఇక్కడ ఎక్కడ విలేజ్ అంటే మక్తా, చంద్కాన్ మక్తా అని విలేజ్ అండ్ వర్గల్ మండల్, సిద్దిపేట డిస్టిక్. ఇది వచ్చేసి ఇక్కడ బోడ కాకరకాయ సాగు మనకు ఇక్కడ ఐలే అనే ఒక రైతు ఇక్కడ మనకు వచ్చేసి సాగు చేయడం జరుగుతుంది అనమాట. సో బోడ కాకరకాయకి అంత ఎంత దిగుబడి అంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత దిగుబడి వస్తుంది, దాంతో ఎంత మనం ఎంతమంది ఉంటే పని చేస్తే ఎంత ఎంత పని అవుతుంది అనేది ఒక విషయం చెప్పబోతుంది ఈరోజు. అండ్ ఎకరం జాగా పెడితే ఎంత ఖర్చు వస్తుంది, దాని మీదకైనా మనం ఒకసారి అనుకున్నాం అనుకో, దానికి మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. సో గాయస్, ఇది వచ్చేసి ఒకసారి చైన్ చూద్దాం మనం. ఒకసారి ఒకసారి చైన్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇక్కడ ఇక్కడ చూస్తారు కదా, మొత్తం చైన్ అయితే మొత్తం దారాలు అయితే కట్టడం జరిగింది అనమాట. ఇంకా కొంచెం ఈ స్టేజ్లో ఇలా ఉంది కదా ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు ఇంకా దీనికి ఏమేం చేస్తారు, ఇంకా ఎంత ఖర్చు వచ్చింది చూస్తారు కదా, కట్టెలు అండ్ ఈ వైరు, స్టేకింగ్ వర్క్ మొత్తం ఓవరాల్గా స్టేకింగ్ వర్క్ మొత్తం ఎంత ఖర్చు వచ్చింది అండ్ ఈ ఇత్తనాలకు ఎంత కాస్ట్ అయింది అనే విషయం మనం చెప్పబోతున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దున్నిపించుకున్న తర్వాత మనమైతే బెడ్ లాగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అయితే తయారు చేసుకోవాలి భూమిని అయితే మనము డిస్టెన్స్ తీసుకొని, ఆ తర్వాత మళ్ళీ మనకి బెడ్కు ఒకవేళ మన టైం ఉండి ఓపిక ఉండి చేసుకోగలం అనుకుంటే ఆ బెడ్ మీద మనం డైరెక్ట్ పరద పరద కూడా వేసుకోవచ్చు. ఆ పరద వేసుకునే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పరద కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వీళ్ళకు కొత్త కొత్త వేసారు కాబట్టి కొంచెం ఐడియా తక్కువ అని వీళ్ళైతే పరద వేయలేదు. సో ఇత్తులకు నెక్స్ట్ ఇత్తులు ఉంటాయి కదా, ఇత్తులు వచ్చేసి ఒక కేజీ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఉంటుంది. అలాంటిది ఒక మూడున్నర ఏడున్నర కిలోల దాకా పట్టినాయి. ఇక్కడ ఏడున్నర నుంచి ఏడు నుంచి ఒక ఏడున్నర కిలోలు పట్టినాయి. ఫైవ్ థౌసండ్ లెక్క each one kilo five thousand counting లెక్క చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకు ఇత్తనం లేచిన తర్వాత ఇప్పటికి త్రీ టైమ్స్ దీనికి స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే అంటే ఈ ఏమంటారు, ఈ మందుల సెక్షన్కి వచ్చేసరికి చాలా తక్కువ ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ పెట్టుబడి ఆ విషయంలో తక్కువ ఉంటుంది, అంటే మందులు స్ప్రేయింగ్ అనేది తక్కువ ఉంటుంది దీనికి. ఎప్పుడు కొట్టినా ఒక ఎకరానికి ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలలోనే మ్యాక్సిమం మందు కొట్టుకోవచ్చు. ఇప్పటికైతే దీనికి ఇంకొకటి, దీనికి ఈ స్టే ఇప్పుడు ఈ స్టేజ్లో కనిపిస్తుంది మనకి, ఇక్కడ చైన్ చూస్తారు కదా. ఇప్పుడు మనకి ఏంటంటే ఈ చైన్ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది కదా, ఇప్పుడు దారాలు కట్టి ఇక్కడ మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్లు ఇప్పుడు కట్టిరు కదా. అయితే ఇంకా ఇప్పుడు మనం ఒక్కొక్క ఇత్తనం పెట్టడానికి మనం మామూలుగా ఏ చైన్ పెట్టినా ఏవైనా పెట్టుకుంటే ఒక ఇత్తు ఒక ఇత్తు రెండు ఇత్తులు వేసుకోవచ్చు. కాకపోతే ఇదేంటంటే ఒక ఐదు పది పదిహేను ఇలా ఆ టైప్లో మనం హోల్డ్ చేసి అందులో వేయడం ఉంటుంది అనమాట. వేసిరు కాబట్టి ఇక్కడ దాకా వచ్చినాయి. అయితే ఇవి ఏంటంటే ఈ చెట్టు విధానం ఏంటంటే ఇప్పుడు ఆ చెట్టును లేపే విధానం ఎట్లుంటుంది అంటే ఇప్పుడు అన్ని చెట్లు ఇత్తులన్నీ కలిపి లేస్తాయి కదా, అప్పుడు ఏమైతే అంటే ఈ పిల్ల పిల్లలు అంటారు వీటిని. అవి ఏం చేస్తారంటే వీటిని మనము ఆకులు తెంపేయాలి, కొన్ని కొన్ని ఆకులు తెంపేస్తూ ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నాయి అవి వీటిని కట్టుకోవాలన్నమాట. ఇంకొక నాకు తెలిసి ఒక పదిహేను నుంచి ఒక ఇరవై రోజుల వరకులా ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నాయన్ని మ్యాక్సిమం అన్ని పందిరి ఎక్కేస్తాయి.
దీనికి మళ్ళీ అప్పుడు పందిరి ఎక్కిన తర్వాత దీనికి చేయాల్సిన పద్ధతులు ఏంటి అంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే కింద దుక్కి మసాలా, డిఏపి అలాంటి మందులు వేసుకుంటే ఇప్పుడు లేపుకోవాలి. మళ్ళీ అప్పటికి ఏంటంటే స్ప్రేయింగ్ మానొద్దు. అండ్ కింద మనం ఎక్కించే డ్రిప్లు ఎక్కించే మందులు కొన్ని ఉంటాయి, అదే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అలాంటివి ఉంటాయి కదా మనకు, ఏదైతే కాయ ఉబ్బేటి ఉంటాయో కొన్ని సంబంధించిన అవి డ్రిప్లో కూడా సాయిల్ అప్లికేషన్ చేసుకోవాలి వీటిని ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా చేసుకోవడం వల్ల మనకైతే మంచి దిగుబడి కూడా రానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇంకా వచ్చేసి విషయం ఇంకా మనకు ఈ కట్టెల ఖర్చు అండ్ స్టేకింగ్ ఖర్చు వస్తే ఈ సబ్జెక్ట్లోకి వస్తే ఒక్క కట్టే హైట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లుంటాయంటే మనం ఇప్పుడు సర్ఫ్ కట్ట తీసుకుంటాం కదా, ఒక కట్టె వచ్చేసి మనకి ఎంత అంటే పద్దెనిమిది ఫీట్ల నుంచి ఇరవై ఫీట్లు అని చెప్తారు వాళ్ళు. ఆ ఒక కట్టే కటింగ్ చేస్తే మనకు టూ పీసెస్ అవుతాయి. అలాంటిది వన్ ఎయిటీ అంటే నూట ఎనభై కట్టెలు తీసుకొస్తే మూడు వందల అరవై కట్టెలు చేసారు అనమాట. ఇవి ఎకరానికి ఒక మూడు వందల అరవై కట్టెలు అంటే కొంచెం జాగా డిస్టెన్స్ కొంచెం అటు ఇటు బట్టి ఒక మూడు నాలుగు వందల కట్టె దాకా కూడా పట్టొచ్చు. కొన్ని కొన్ని జాగాల కాడ నాలుగు వందలు మూడు వందల ఎనభై అట్లా పడతాయి. అంటే మనకు అలా మనము ఒక్క దాంట్లో రెండు కట్టెలు కటింగ్ చేస్తాం కాబట్టి దాని ప్రకారంగా మనం తెచ్చుకోవాలి. ప్లస్ ఈ కట్టెలు వచ్చేసి చెప్పినా కదా మూడు వందల అరవై పీసుల పీసులు పట్టినాయి ఈ సైజ్ పీసులు. తర్వాత వచ్చేసి మనకు ఈ వైరు ఒక ఆరు క్వింటాల దాకా వైరే పట్టింది మనకు మొత్తం ఫుల్ స్టేకింగ్కు. అంటే కేజీ వచ్చేసి మనకి ఎంత ఉంది ఇప్పుడు సిక్స్టీ ఫోర్ రూపీస్ నుంచి సెవెంటీ రూపీస్ దాకా ఒక కేజీ లెక్క ఉంది. దాన్ని కూడా మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇక్కడ డ్రిప్ అంటే నార్మల్గా ఇక్కడ మనకి ఏం చూస్తున్నామంటే రైతుకు ఇంత ఇంత ముందుకు మనకి ఏం చేసిన అంటే ఇప్పుడు ఈ రైతు ఇందులో అప్పుడు మనకు వేరే చైన్ పెట్టుకుంటే దీనికి ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళు తెచ్చుకున్న డ్రిప్ ఉంది. మామూలుగా డ్రిప్ అయినా సరిపోతుంది, కాకపోతే దొడ్డు పైపులు ఎందుకు వేసారు అన్న అనొచ్చు మీరు. నార్మల్గా అయితే కొంచెం ఇట్లా వాటర్ కూడా ఎక్కువ వేస్టేజ్ అవ్వడం వల్ల కొన్ని మైనస్ పాయింట్లు అయితే ఏంటి అంటే ఈ గడ్డ ఎక్కువ పడితే మళ్ళీ మనకు కూలీలు కూడా ఎక్కువ పడతారు. ఈ స్టేకింగ్ వర్క్ మొత్తం చేయనీకి దగ్గర దగ్గర ఒక ఫార్టీ థౌసండ్ దాకా ఖర్చు వస్తుంది అనమాట ఎకరానికి. ఒకవేళ మనం ఓపి చేసుకుంటే ఇంటికి ఇంటి మనసులో ఒక నలుగురు ఉండి మనము ఈ కట్టెలన్నీ వాతుకొని ఇప్పుడు కొత్తగా మనకు అన్ని మిషన్లు వచ్చినాయి ఆ పొక్కలు తీయడం కోసం అన్ని విధాలా తీసుకొని కట్టుకునే శక్తి ఉన్నా కానీ కట్టుకోవచ్చు. లేదు మేము బయట చేసుకుంటే ఒక ఫార్టీ థౌసండ్ దాకా అయితే టోటల్గా ఇది ఒక ఈ చైన్కు ఓవరాల్గా ఒక టూ ల్యాక్స్ దాకా ఇప్పటికి అయింది. ఆ బ్రదర్ మీరు టూ ల్యాక్స్ పెడితే మరి దిగుబడి ఎంత వస్తుంది అనేది ఒక ఉంటుంది కదా. ఇప్పటికైతే దీని గురించి పెట్టిన వాళ్ళు ఎవరిని మనం టచ్ చేసినా కానీ మినిమం ఒక ఎకరంకు మనం ఒక రెండు లక్షల నుంచి ఒక ఒక లక్ష ఎనభై తొంభై రెండు లక్షల అట్లా మనం ఖర్చు పెడితే గుడ్డిగా ఒక పది లక్షల దాకా మనకు రేట్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఇంకా కరీంనగర్ ఇక్కడ చూసుకుంటే మాత్రం చాలా అడవి ఇక్కడైతే బాగా దొరుకుతాయి అవి. అండ్ ఇక్కడ మన ఇక్కడ మా చుట్టుపక్కల ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మన విలేజ్ నుంచి ఇక్కడ ఈ చుట్టుపక్కల ఒక పది ఇరవై కిలోమీటర్ దూరంలో ఈ ఏమంటారు ఈ బోడకాకరకాయ సాగు అనేది ఇక్కడ ఎక్కడ నేను చూడలేదు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మన గౌరారం ఏరియాలో అక్కడ సైడ్ ముందుకెళ్తే వంటి మామిడి ఇక్కడ అచ్చాయపల్లి అలాంటి విలేజ్లలో కూడా బాగా సాగు చేస్తారు. కొంతమంది రైతులు అయితే దీనికి బాగా అడాప్ట్ అయిపోయారు. ఒక three to three two years నుంచి బాగా మెయింటైన్ చేస్తారు అనమాట ఇది. సో ఇదైతే విషయం అండి. ఒక్కసారి నేను ఏమంటున్నా అంటే మీరు ఒకవేళ పెట్టాలి అనే ఆలోచన ఉంటే ఎకరం పెట్టాలి, రెండు లక్షలు పెట్టి కాస్ట్ పెట్టాలని అనట్లేదు నేను. ఒక యాభై అరవై వేలల్లో మనం చేసుకునే శక్తి ఉంటే ఒక యాభై అరవై విత్తనాలు కొనుక్కొచ్చుకొని ఈ కట్టెలు కూడా మనం బతుకోగలం ఒక అర్ధ ఎకరం అట్లా పెట్టుకుంటే. ఆ విధంగా కూడా లేని కొంతమంది చిన్న చిట్కా రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళు చేసుకోవచ్చు అని కూడా నేను చెప్పు చెప్తున్నాను అనమాట. ఇది ఇది మళ్ళీ మనకు ఒక ఇవి అన్ని పంటలాగా మూడు నెలలు ఉండి వెళ్ళిపోయేది కాదు కదా. ఇప్పుడు ఏమైందంటే ఒక వర్షాకాలానికి ఒక వన్ మంత్ టూ మంత్స్ ముందే మనం దీన్ని ప్లాన్ చేసుకోవాలి. ఆ వర్షాకాలంలో ఏం చేస్తుంది అంటే ఆ వర్షాకాలంకి వచ్చేసరికి మనకు ఈ కింద మీద నుంచి వానలు పడుతుంటే ఇట్లా మనకు ఏం చేస్తుంది అంటే చెట్టు అనేది మొత్తం గుబురు గుబురు అయిపోయి ఇప్పుడు మనకు ప్లేన్గా అనిపిస్తుంది ఇది. ఇక్కడ మనం మళ్ళీ ఎప్పుడు వస్తామంటే ఇక్కడ దిగుబడి స్టార్ట్ అయినాక రైతు ఆనందం ఎలా ఉంటుంది అప్పుడు, అంటే అప్పుడు రేట్ ఎలా పోతుంది మార్కెట్లో, ఏ విధంగా వస్తుంది. కొంతమంది రైతులు ఏం చెప్తారంటే అన్న ఈ ఇత్తులు తెచ్చుకోవాలంటే బంగారం లెక్క జోకి తెచ్చుకోవాల్సి వస్తుంది అన్న, ఇత్తులు అయినా కానీ అండ్ మనకు అక్కడ మార్కెట్లో ఒక్క కాయ తీసినా కానీ ఉంటుందని చెప్పేసి దాని గురించి చాలా గొప్పగా చెప్పడం జరుగుతుంది అనమాట. మామూలుగా ఏ పంట పెట్టినా రైతుకైతే దిగుబడి అనేది చాలా తక్కువగా చూపుతుంది కాబట్టి ఇప్పుడు రైతులు కొంతమంది దీనికి అడక్ట్ అవుతారు అనమాట. సో చూద్దాం, ఇది ఇక్కడ మన చేను, ఇది మనకు దగ్గరలో కాబట్టి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఇప్పుడు ప్లేన్గా ఉన్నప్పుడు ఎలా ఉంది చూసుకోండి ఒకసారి, అంత చేను అంత ఒకసారి ఇది ఈ విధంగా ఉంది కదా. మనకు మొత్తములా కైకిలో పనికి వచ్చేసరికి ఒకవేళ బెడ్ వేసుకుంటే గడ్డి వీకే పనే ఉండదు. ఏమున్నా మనం చేసిన హోల్ ఉంటుంది కదా, ఏమంటారు ఇప్పుడు మనం పరద వేసేస్తాం కదా, ఆ పరద మీద హోల్ కాడనే ఒక నాలుగు పూసల గడ్డి ఉంటే తీసేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు. ఇట్లా ఉంటే కొంచెం ఖర్చు ఎక్కువనే అని నేను అంటున్నా, అట్లా కూడా వేసుకుంటే బెటర్ ఉంటుంది. ఈ పందిరేసే విధానికి వస్తే ఇట్లనే వేయాలని రూల్ ఏం లేదు. మామూలుగా కొంతమంది కడీలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఇప్పుడు అంగూరు తోట ఇట్లా పెద్ద పెద్ద తోటలు పెట్టే వాళ్ళు ఉంటుంది చూసినా, అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మన ఓన్ ల్యాండ్ అయితే పక్కా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు అలా. కాకపోతే మనకి ఇది కౌలు పట్టిన జాగా కాబట్టి ఇబ్బంది ఎందుకని చెప్పేసి కట్టెలు పాత్ర జరిగింది. కట్టెలను కూడా ఇంకో విధంగా కూడా వేయచ్చు. కొన్ని కొన్ని వీడియోస్ మన దాంట్లో యూట్యూబ్లో చాలా వరకు ఉన్నాయి. ఆ ఏ విధంగా అంటే వన్ సాల్ మనం ఇప్పుడు మనం బీర తోట మన చేను చూసారు కదా, ఆ బీర తోట సాగెట్లు వేసినాం, ఆ టైప్లో కూడా ఒకటే సాల్ సింగిల్గా వాతి దానికి మనకి ఇప్పుడు జాలీలు దొరుకుతున్నాయి, ఇప్పుడు జాలీలు వస్తున్నాయి కదా, అదే మనకి ఏమంటారు చేపల జాలీలు ఇటు ఉంటుంది చూసినా, అవి కూడా కట్టి దాని పొంటి ఎక్కిస్తే కూడా ఎక్కుతుంది అనమాట. ఆ టైప్లో కూడా కొన్ని శ్రీకాకుళం ఆ ఏరియాలలో కూడా చేయడం జరుగుతుంది అనమాట. ఇట్లా చేస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, అట్లా చేస్తే కొంచెం కాస్ట్ తక్కువ అవుతుంది. మనకు ఉన్న ఓపిక తగ్గట్టుగా మన దగ్గర ఉన్న మనీ తగ్గట్టుగా ఎంత వీలైతే అంత టూ ల్యాక్స్ తోటే కావాలని ఏం లేదు, వన్ ల్యాక్లో కూడా వేసుకోవచ్చు దీన్ని నాకు తెలిసిన కాడికైతే. దీని గురించి నాకు ఇంకా నెక్స్ట్ ఈ ఖాతా వచ్చినాక ఎలా ఉంటుంది, దీన్ని సాగు ఎలా చేస్తారు అనే విషయాలు మొత్తం ఓవరాల్గా ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తుంటే ఇక్కడ. ఇంకొకసారి ఎప్పుడు వస్తామంటే ఇక్కడికి పూత స్టార్ట్ అయినాక ఎలా ఉంటుంది, ఫుల్ పందిరి మొత్తం కప్పుకున్నాక ఇలా మొత్తం ఫుల్ నీడ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒకసారి వచ్చి చూద్దాం. ఇంకో దీనికి దానికి వచ్చి ఒక వన్ మంత్ టైం ఉంది. మనకు ఆల్రెడీ ఈ ఇరవై ఐదు తారీఖు రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఆ రోడ్డు నుంచి వర్షాలు కొడితే ఇంకా కొంచెం ఫాస్ట్గా పెరిగే అవకాశాలు ఉంటాయి అనమాట. కాకపోతే నా సజెషన్ ఏంటంటే ఒక ఇలా వేసుకునే వాళ్ళు ఇంత ఒక మనకి ఎందుకంటే ఒక ఐదారు నెలలు ఒక ఏడు నెలలు పంట వెళ్తుంది కాబట్టి నాకు తెలిసిన కాడికైతే పరదేసుకోవడమే బెటర్ అని నేను అంటున్నా. మళ్ళీ ఇక్కడ కొంచెం ఆ రైతుకు కొంచెం గ్రిప్ తెలియక ఏం చేసిన అంటే ఇక్కడ చూసుకోవచ్చు, బెడ్ అనేది ఇట్లుంది కదా, ఈ బెడ్కు సెంటర్లో పెట్టాలంట. మామూలుగా ఇత్తులు ఏంటంటే సెంటర్లో పెట్టాలి. మనం చాలా వరకు వీడియో చూస్తుంటాం, ఆల్మోస్ట్ మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది, ఈ వీడియో చూసే వాళ్ళు అందరూ రైతులే ఉంటారు ఆల్మోస్ట్, నేనేం కాదనట్లేదు. సో కొంచెం సైడ్కి అది పెట్టిర్రు, అది కొంచెం సెంటర్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఈ స్టేకింగ్ అయితే బాగా ఖర్చు వస్తుంది. మన కట్టెలకు నేను చెప్పిన అది క్యాలిక్యులేట్ చేసుకోరి. ఈ ఖాళీ మనోడు ఒక్కడే కాబట్టి వీళ్ళకి ఇక్కడ ఎవరు వాళ్ళకి సపోర్ట్ లేరు కాబట్టి వాళ్ళు కైకిలు ఇచ్చి గుత్తకి చేపించుకుంటే ఓన్లీ పాతినందుకు మాత్రమే జస్ట్ ఫార్టీ థౌసండ్ అయినాయి దీనికి. చెప్తున్నా కదా, ఫార్టీ థౌసండ్ తోటి ఈ కట్టెలు వాతిర్రు ప్లస్ టేకింగ్ కూడా వేసిర్రు అనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా ఒక ఐదు వేలు పదివేలు అటు ఇటు అనమాట. మళ్ళీ ఈ దారాలు కట్టడానికి కూడా ఈ ఒక త్రీ డేస్ నుంచి కడతా వీళ్ళు. రోజు ఎండ అనక వాన అనక వాళ్ళు పడే కష్టం చూస్తే మాత్రం మామూలు లేదు. ఒకసారి చూసుకోవచ్చు అక్కడ వాళ్ళు ఒకసారి పరిస్థితి. అక్కడైతే వాళ్ళైతే కష్టపడైతే దారాలు అయితే కడుతున్నారు అనమాట. ఆ పది పదిహేను ఇత్తులు మనం పెట్టాల్సి వస్తుంది అనమాట. అయితే ఈ మగ ఈ చేనుకి ఏమైతుంది అంటే మనకు కొంచెం హైట్ లేచిపోయినాక తెలిసి ఇవి అందుకే తురిమేయాలన్నమాట. ఆ ఆకులనైనా దాని తొండమైనా తురిమేయాలన్నమాట. ఇప్పుడు ఒక చాలా లేచినా కానీ ఇక్కడ ఏం చేయాలంటే రెండే తొడిమెలు ఒక్క తొడిమె అనేది దాన్ని మనం ఏం చేయాలంటే ఆ దారానికి అయితే కట్టుకుంటే దానికి మెల్లమెల్ల లేస్తుంది. మళ్ళీ కొంచెం మెల్లంగానే కొంచెం మళ్ళీ ఇట్లా వంగినట్టు అవుతుంది. మళ్ళీ అప్పుడప్పుడు పని అయితే బగ్గు ఉంటుంది. వాస్తవానికి మందులు ఏమి ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో గాయస్ ఇదండి విషయం. ఒక్కసారి మనం ఆ రైతు దగ్గరకు వెళ్ళి ఒకసారి డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. గాయస్ అయితే మనం వచ్చేసి ఇప్పుడు మనం ఇక్కడ వర్క్ చేస్తారు కదా మన వాళ్ళంతా ఈ తోటలో. ఆ తోటకాడికి వచ్చినాం. ఇక్కడ రైతు ఇప్పటిదాకా చెప్పిన కదా ఐలయ్య అనే రైతు చెప్పిన కదా, ఇక్కడైతే ఐలయ్య అయితే ఇక్కడ ఉన్నాడు. ఒక్కసారి నేను ఏమంటున్నా అంటే ఈ కింద దారం ఇట్లా ఎందుకు కట్టి ఇట్లా ఇదంతా ఎందుకు చేస్తారు ఈ రీజన్ అని చెప్పేసి అన్న కదా. ఆ దారం ఎందుకు కట్టుతురు ఇట్లా కింద పొడుగులో ఒక దారం కట్టిరు, కింద మళ్ళీ ఇది ఒక దారం ఇట్లా ఎందుకు కట్టిరు అనే విషయం కొంచెం మనము ఆ డౌట్ అనేది క్లారిఫై చేసుకుందాం అనమాట. అవునే, ఇప్పుడు ఇది నమస్తే, ఇప్పుడు ఇది ఈ దారం ఉంది కదా ఇక్కడ కింద, ఈ దారం ఇట్లా కింద కట్టిన మళ్ళీ మీద ఇట్లా కట్టనికి అంటే మామూలు చెట్టు కట్టి కట్టొచ్చు కదా మనం అట్లా, కానీ మరి ఈ దారం మీద కట్టి కింద ఇది
నమస్తే. కట్టే కట్టొచ్చు, లేకపోతే పోదు కదా మీదికి.
అయితే ఆయనకు చెప్పడానికి వస్తలేదు కదా. ఇది ఎందుకంటే నేను ఆల్రెడీ కనుక్కున్నాను అనమాట. ఈ విషయం ఏంటంటే చెట్టుకు మనం డైరెక్ట్గా దారంతో కట్టడం వల్ల ఏం ప్రాబ్లం ఏమవుతుంది అంటే గాలి వచ్చినప్పుడు ఈ దారం వేటెక్కువ ఉంటుంది కాబట్టి అటు ఇటు ఊగినప్పుడు ఒక్కొక్క వేళ ఏర్లకి కూడా ఊసొచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళైతే ఇట్లా కట్టడానికి అయితే చాలా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇదైతే ఇట్లా వాళ్ళు చెట్టు దారం కట్టే విధానం చూడండి ఒకసారి. అక్కడ కింద దూముడిలాగా వేసుకొని మళ్ళీ కూడా పైన ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఈ ఒక్కొక్క దారం ఇట్లా ఒకలేమో కింద దారం కట్టుకుని పోతారు, ఒకలేమో ఇట్లా మనకు హైట్లో అయితే ఇటు కట్టుకొని ఇటు కట్టుకొని చెట్టు కూడా దానికి తిప్పుతుంది. అక్కడ చూసుకోవచ్చు మనము. ఇట్లా కట్టుకున్న తర్వాత ఆ చెట్టు మెల్లిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ వాళ్ళైతే దానికి తిప్పడం జరుగుతుంది అనమాట. ఇంకా కొంచెం స్టేజ్కి వచ్చినాక ఏమవుతుంది అంటే ఈ చెట్టు ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు దీనికి అల్లుకొని పోవచ్చు పోకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ కొమ్మ అనేది మళ్ళీ కిందికి పడిపోయే టైంకి మళ్ళీ లేపుకొచ్చి ఇక్కడ దీనికి ఫోల్డ్ చేసిన కొద్దికి మెల్లమెల్లగా ఇక్కడ మనకు హైట్కి అయితే వెళ్ళిపోయడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఆ విధంగా అయితే చేసుకోవాలి గాయస్. ఇప్పుడు మనకు వచ్చే విషయం ఏంటంటే ఇప్పుడు చైన్ అయితే మనకు అంటే గ్రీనిష్గా ఎక్కువ గ్రీనిష్గా కనిపిస్తలేదు కదా, దీనికి కొన్ని ఇంకా మందులు ఎక్కించేవి ఉన్నాయట. ఆ మందులు ఎక్కించిన తర్వాత దీన్ని అంటే ఎరువు ఫస్ట్ అయితే మళ్ళీ ఈ ఎకరం జాగలో ఇంకొకటి ఇంతకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఎకరం జాగలో ఫస్ట్ ఒక ఎరువు డి ఒక డిసెం అయితే పోసుకోవాలి కంపల్సరీ. పోసుకుంటేనే మనకు మంచి దిగుబడి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. గాయస్ ఇదైతే విషయం మొత్తములా. ఈ రోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు బై బాయ్. జై జవాన్, జై కిసాన్.